Kartika Puranam 15వ రోజు పౌర్ణమి చేయవలసినవి, చదవవలసినది. 15వ రోజు పౌర్ణమి రోజు చదవవలసిన దీప ప్రజ్వలన వలన జ్ఞానప్రదాయకము. Deepaprajwalanam జ్ఞానప్రదాయకము. చేయవలసినవి: ఇష్ట పదార్థాలను, పులుపును తినరాదు. సాయంకాలం నది స్నానం చేసి వరుణదేవుని పూజించాలి. ఈ రోజు దక్షిణ తాంబూలాలతో వెండిని అన్నదానం చేయాలి. వెండిని మరియు అన్నదానం చేయాలి. 15వ రోజు దీప ప్రజ్వలన జ్ఞానప్రదాయకం. వశిష్ఠుడు జనకుడితో, ఓ జనక మహారాజా, ఈ కార్తీక మాసంలో శివకేశవుల ఆలయాలలో ఎక్కడైనా దీపారాధన, నృత్యము, గానము, దీపమాల సమర్పణలు చేసిన వారు ముక్తి మోక్షాలను పొంది తరిస్తారు. ద్వాదశి నాడు ఆలయంలో గాని మరెక్కడైనా గాని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించే వాళ్ళు విష్ణు సన్నిధికి చేరుకుంటారు. ఇతరులు పెట్టిన దీపమును పైకి ఎగదోకి ప్రజ్వలింపజేసిన వారి పాపాలన్నీ ఆ దీపాగ్నిలో భస్మమై వారికి శుభాలు కలిగిస్తుంది. కొండెక్కిన దీపాన్ని వెలిగించిన వారి పుణ్యము అపారము. అటువంటి వారిని చూసిన వారి పాపాలు కూడా పటాపంచలైపోతాయి. దీనికి సంబంధించిన ఒక కథ చెబుతాను విను అన్నాడు. జనక మహారాజా, సరస్వతి నది తీరంలో ఒక శిథిలమైన దేవాలయం ఉండేది. నిష్ఠాగరిష్ఠుడైన ఒక యోగీంద్రుడు ఆ దేవాలయానికి వచ్చాడు. అది kartika masam. మానవ ధర్మంలో ఆచరించవలసిన జప తప స్నాన సంధ్యాదులన్నింటినీ వీలుగా ఉంటుందని ఆ ఆలయాన్ని పరిశుభ్రం చేశాడు. చక్కగా ముగ్గులు పెట్టాడు. ప్రక్క ఊరి వెళ్ళి ప్రమిదలు, నూనె, ఒత్తులు తెచ్చి దైవ సన్నిధిలో 12 ప్రమిదలతో దీపాలను వెలిగించాడు. తాను పాటించే నియమాలను పాటిస్తూ ప్రతిరోజు దీపాలను వెలిగిస్తున్నాడు. ఆ సమయంలో ఒక కలుగులో ఒక ఎలుక ఉండేది. కార్తీక మాసంలోని శుక్ల ద్వాదశి నాడు తినడానికి ఏమీ లేక ఏది దొరుకుతుందా అని ఆ ఎలుక ఆలయం చుట్టూ తిరుగుతూ ఉంది. అయినా ఏమీ దొరకలేదు. ఆ ఆలయంలోని దీపాలలో ఒక దీపం కోడి గట్టి వాసన వస్తుంది. అది ఏదో తినే పదార్థం అనుకొని ఆ వాసనను బట్టి ఆ ప్రమిద దగ్గరకు వెళ్ళి ఆరిన ఒత్తిని నోటితో పట్టుకొని లాగింది. కానీ దానిని తినడం సాధ్యం కాలేదు. ఆ ఎలుక నోటిలోని ఒత్తితోనే పక్క ప్రమిద మీదకు వెళ్ళింది. ప్రమిదలోని దీపంతో నోటిలోని ఒత్తి అంటుకుంది. అది చూసి ఎలుక విదిలింపజేసేసరికి ఆ నోటిలోని ఒత్తి మొదటి ప్రమిదలోకి వెళ్ళి పడి వెలుగుతుంది. అనుకోకుండా జరిగిన ఈ సంఘటన వలన ఆ ఎలుక మానవాకారాన్ని పొందింది. యతీశ్వరుడు ఆ మానవుని చూసి, అయ్యా, మీరు ఎవరు అని ప్రశ్నించాడు. మునీంద్ర, నేను ఈ ఆలయంలోని ఒక కలుగులో నివసించే ఎలుకని. ఎంత కాలంగా ఉంటున్నానో, ఎందుకు ఉంటున్నానో నాకైతే తెలియదు. మీరు పెట్టిన దీపాల తోరణంలో ఆరిన దీపాన్ని నోట పెట్టుకొని అవతలి ప్రమిదను తాకాను. అప్పుడు నా నోటిలోని వత్తి మండింది. ఆ మండుతున్న ఒత్తిని ఆరిన దీపపు ప్రమిదలోకి విడిచిపెట్టాను. ఆ క్షణంలో నాకు మానవ అవతారం వచ్చింది. ఆ మానవుడు చెప్పిన మాటలు విన్న యతీంద్రుడు తన దివ్య దృష్టితో ఆ ఎలుక యొక్క పూర్వజన్మ విషయాన్ని గమనించాడు. అయ్యా, ఈ రోజు కార్తీక శుద్ధ ద్వాదశి. తినడానికి ఏమి దొరుకుతుందా అని వెతుకుతూ ఆలయం చుట్టూ ప్రదక్షిణ చేశావు. స్వామి సమీపంలో ఉన్న ద్వీపజాలను చూశావు. అందులో ఆరిన ప్రమిదలోని ఒత్తిని తినే వస్తువు అనుకొని భ్రమపడి నోటిలో కరుచుకొని ప్రక్కకు కదిలావు. వెలుగుతున్న ప్రమిదలోని జ్వాలతో నీ నోటిలోని ఒత్తి వెలిగింది.
ఆ విధంగా నీకు దీపాన్ని వెలిగించిన పుణ్యం లభించింది. నీ పాపాలన్నీ తొలగిపోయాయి. మానవ అవతారాన్ని ధరించావు. పూర్వజన్మలోని పాపఫలం కారణంగా నువ్వు ఎలుకగా పుట్టావు. గడిచిపోయిన జన్మలో నువ్వు బాహ్లిక దేశంలో జైన మతంలో పుట్టావు. నువ్వు నీ కుటుంబాన్ని పోషించాలనే తాపత్రయంలో పడి ధనాపేక్షకు లోబడి స్నాన సంధ్యాలను, కులాచారాలను నిర్లక్ష్యం చేశావు. నీచులతో స్నేహం చేసినందువలన నీకు చెడు అలవాట్లు వచ్చినాయి. ఆ కారణంగా మద్యపానం చేస్తూ వ్యభిచరిస్తుండేవాడివి. ఈ విధంగా నువ్వు చేసిన దురాచారాల వలన, దేవతా ఆరాధనకు దూరమైనందువలన ఈ జన్మలో ఎలుకవై పుట్టావు. ఆలయంలో జీవిస్తున్నందువలన నువ్వు జన్మ అంతరాలలో చేసిన పాపం అంతా తొలగిపోయింది. కర్మ పరిపక్వత కలిగింది. మానవ జన్మ లభించింది. ఇక మీదటైనా భక్తితో ప్రవర్తిస్తూ ముక్తి పొందు అని యోగి ప్రబోధించాడు అని చెప్పాడు. 15వ రోజు పారాయణ సమాప్తము.